చెల్లించని మిల్లుల్ని సీజ్ చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి హెచ్చరించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలంలోని గూడూరు, వెంకటాద్రిపాలెం గ్రామాల్లో పర్యటించిన సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడారు. తమది ప్రజాప్రభుత్వమని, రైతులకు అన్యాయం జరిగితే సహించేది లేదని అన్నారు. కొంతమంది రైస్ మిల్లర్లు రైతులకు మద్దతు ధర చెల్లించడం లేదనే ఫిర్యాదులు అందుతున్నాయని తెలిపారు. ఇప్పటికైనా మిల్లర్లు తమ పద్ధతి మార్చుకోవాలని, రైతుకి నష్టం చేకూర్చే పద్ధతుల్ని ప్రభుత్వం సహించబోదని హెచ్చరించారు. శెట్టిపాలెం వద్ద మిల్లుల దగ్గర పడిగాపులు కాస్తున్న రైతుల సమస్యల్ని పరిష్కరించాలంటూ జిల్లా కలెక్టర్ను కోమటిరెడ్డి ఆదేశించారు.
మీకు ఎంత ఈరోజు మీరు సన్న బియ్యం పండియాలంటే మీరు ఇచ్చే ధరకు పెట్టుబడి కాదు కదా, ఎకరానికి ఇరవై ముప్పై వేలు నష్టం వస్తుంది. దయచేసి ప్రభుత్వంలో ఒక సీనియర్ మంత్రిగా చెప్తున్నా మీకు, మీకు ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఇవాళ మీరు యాభై అరవై రూపాయల కిలో బియ్యం అమ్ముకుంటున్నారు. మీరు రైతులను ఈ విధంగా అన్యాయం చేయొద్దని, మీరు అన్యాయం చేసినట్టయితే తప్పకుండా ప్రభుత్వం చూసుకుంటూ ఊరుకోదు. ఇప్పటికీ ఆ మిల్లు మీద చర్యలు తీసుకొని సీజ్ చేయమని చెప్పిన మిల్లర్ అసోసియేషన్ వాళ్ళకి చెప్తున్నా, మీరు కూర్చొని కూర్చొని మాట్లాడుకొని ఏ రైతు వచ్చినా సరే ఇరవై ఎనిమిది గంటలలో ధాన్యం తీసుకొని రోడ్ల మీద ఎండలకు ఉంచకుండా కూడా ఈసారి కరువుతోని నీళ్లు లేక కూడా ఇబ్బంది పడ్డరు. మీరు ఇరవై ఎనిమిది వందలకు తక్కువ సన్న ఓట్లు ఇట్లా కొంటే మీరు ఆ రైతులను వేధిస్తే తప్పకుండా మీ మిల్లులు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం దానికి వేరే ఆల్టర్నేట్ పద్ధతులు ఉండి అవసరం ఉంటే ప్రభుత్వమే కొనుగోలు చేస్తే తప్ప ప్రభుత్వం కన్ను మూసుకొని కూర్చోదు. ఇది రైతు ప్రభుత్వం. ఇది మొదట ఉచిత ప్రభుత్వం, ఉచిత కరెంటు పెట్టిందే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ కరువు వచ్చిందని.